Audio Jungle.
జైపాల్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా హైదరాబాద్లో రాష్ట్ర ప్రభుత్వమే పివి నరసింహారావు ఘాట్ పక్కల నక్లెస్ రోడ్లో జైపాల్ రెడ్డి గారి స్మారక ప్లేసును ఆ రోజుల్లో ప్రభుత్వం కేటాయించింది. దాన్ని స్ఫూర్తి స్థల్గా భావించి రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా వారి జన్మదినాన్ని అదేవిధంగా వర్ధంతిని నిర్వహిస్తారు. అక్కడ హైదరాబాద్లో ప్రారంభమైనప్పటి నుంచి మనం కూడా మహబూబ్ నగర్లో జైపాల్ రెడ్డి అంటే స్ఫూర్తి. ఎందుకు స్ఫూర్తి అంటే అంగవైకల్యాన్ని అధిగమించి చిన్న మాడుగుల అనే ఒక పల్లెటూరులో కుగ్రామంలో జన్మించి ఉత్తమ పార్లమెంటేరియన్ అయి కంటిన్యూస్లీ యాభై సంవత్సరాలు పదవిలో ఉన్న మన జిల్లా నుంచి ఏకైక వ్యక్తి జైపాల్ రెడ్డి గారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని అందరూ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో హైదరాబాద్లో స్ఫూర్తి స్థల్గా ఆయన ప్రాంగణాన్ని నామకరణం చేయడం జరిగింది. ఇక్కడ మనం కూడా జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఇవ్వబడేటువంటి ప్రైజులకు జైపాల్ రెడ్డి స్మారక స్ఫూర్తి అవార్డుగా మనం నామకరణం చేసినాం. ఈ సంవత్సరం ఇద్దరు విశిష్ట వ్యక్తులను మేము పెద్దలు మనోహర్ రెడ్డి గారు, శివకుమార్ గారు ఇద్దరిని ఐడెంటిఫై చేసిండ్రు. వారికి సంబంధించిన వివరాలను పెద్దలు మనోహర్ రెడ్డి గారు మరియు శివకుమార్ గారు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. అన్నా.
Audio Jungle.